ఈరోజు ఉదయం ఆపరేషన్ అని చెప్పి 7 గంటలకి థియేటర్ దగ్గర తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత చాలాసేపు వెయిటింగ్ ఉన్నాం. వెయిటింగ్ ఉన్న తర్వాత అంతా రెడీ అయ్యింది. రెడీ అయిన తర్వాత ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత బెడ్ మీద అన్నీ రెడీ చేసి బెడ్ మీద ఒక 2 గంటలు పడుకోబెట్టారు. పడుకోబెట్టిన తర్వాత ఏ కారణం చేత తెలియదు, ఆ కంప్యూటరు ఏదో పని చేయలేదంట. కంప్యూటర్ అంటే ఈ ముక్కులోంచి లోపలికి పైప్ ఏదో వెళ్తుంది, ఆ పైపు కెమెరా అట. ఆ కెమెరా పని చేయకపోవడం వల్ల ఈరోజు ఆపరేషన్ ఆగిపోయింది. రేపు ఉదయాన్నే మళ్ళీ చేస్తానన్నారు. మత్తు ఇచ్చారు ఈ ముక్కుకి. మత్తు ఇవ్వడం వల్ల ఇప్పటికీ కూడా పెయిన్ ఎక్కువగా ఉంది. కానీ పర్వాలేదు, దేవుని దయ వల్ల రేపు సక్సెస్గా అవుతుందని అనుకుంటున్నాను. అది పరిస్థితి.